పెళ్లి ఏడాది కూడా తిరగకుండానే అప్పుడే అభిమానులకి శుభవార్త అందిస్తూ వచ్చేసిన బిగ్ బాస్ ఎయిట్ సోనియా. సోనియా తక్కువ టైంలోనే ఎక్కువ గుర్తింపుని అందుకున్న ఘనత తను దక్కించుకుంటుంది. బిగ్ బాస్లో తన లేనిదే టీఆర్పీ లేదు అన్న విధంగా మారిపోయింది. నిఖిల్తో తను పెట్టుకున్న ఫ్రెండ్షిప్ యాంగిల్ అంతా ఆడియన్స్కి అది నెగిటివ్గా వెళ్ళడం వల్ల ఎంతో నెగిటివిటీని సోనియా అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక ఎక్కువ పాటు విన్నింగ్ రేస్లో దూసుకొని వెళ్లాల్సిన సోనియా ఆఖరికి తక్కువ టైంలోనే బిగ్ బాస్ నుండి బయటికి వచ్చేసింది. అయినప్పటికీ కూడా తను ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ఇక బయటికి వెళ్ళాక తను ఇష్టపడ్డ వ్యక్తిని, బిజినెస్ మ్యాన్ని ఎంతో ఘనంగా నిశ్చితార్థం జరుపుకొని ఆ తర్వాత పెళ్ళిని కూడా చేసుకోవడం జరిగింది. ఇక సోషల్ మీడియాలో వస్తున్న కాంట్రవర్సీస్ని కూడా ఎదుర్కొంటూ తన భర్తతో కలిసి ఎంతో ధైర్యంగా ప్రతి వాటికి సమాధానం చెప్పుకుంటూ వచ్చింది. అటువంటి సోనియా ఇప్పుడు పన్నెండు బిడ్డకి జన్మనివ్వబోతున్న వార్తల్లో నిలుస్తూ కనిపించేసింది. అయితే తనకి ప్రొఫెషనల్ లైఫ్ కన్నా పర్సనల్ లైఫ్, అలానే పిల్లలు, భర్త తనకి చాలా ముఖ్యమంటూ, తనకి చాలా బాధ్యతలు ఉన్నాయంటూ కూడా తను చెప్పిన మాటలు ఆకట్టుకుంటున్నాయి.